హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ రెసిపీ వచ్చేసి BeetrootFry. BeetrootFry అంటేనే అస్సలు వద్దు అంటున్నారా పిల్లలు కానీ ఇంట్లో కానీ అస్సలు తినము అంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, నేను ఎలా చేస్తున్నాను, ఏ ప్రాసెస్లో చేస్తున్నానో చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది అందరికీ. బీట్‌రూట్‌ఫ్రై వామ్మో మాకు వద్దు అనేవారందరూ కూడా బీట్‌రూట్‌ఫ్రై అంటేనే మాకు చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ చూపిస్తారు, అంత బాగుంటుంది ఈ బీట్‌రూట్‌ఫ్రై. నేను చేసే విధంగా నేను చెప్పే ఈ రెండు పొడులు వేసి చూడండి, అద్భుతంగా అసలు సిసలైన బీట్‌రూట్‌ఫ్రై అంటే ఏమిటో మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఏమిటో కూడా ఆ రుచి ఏమిటో మీకు తెలుస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా ఒక బాండి తీసుకుని తాలింపు అయితే పెట్టుకుందాం. తాలింపు కోసం నూనె వేసుకుని మూడు టేబుల్ స్పూన్లు అది హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్న సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోండి. అవి వేగిన తర్వాత తాలింపు సామాన్లు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలానే రెండు మూడు వెల్లుల్లిని దంచి వేసుకోండి. అవి అన్నీ వేయించిన తర్వాత పచ్చిమిర్చి లేదు అంటే ఎండుమిర్చి రెండు కలిపి వేసుకున్నా సరే పర్వాలేదు, కరివేపాకు ఇవి కూడా వేసి మంచిగా వేయించండి. ఇవి వేయించిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసుకుందాం. బీట్రూట్ని తరుగు తరుక్కోవచ్చండి, చిన్నగా కోరుకోవచ్చు, కానీ అలా కన్నా కూడా ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. మరీ పెద్ద సైజ్ కాకుండా మరీ చిన్న సైజ్ కాకుండా ఇలా కట్ చేసుకుంటే బీట్రూట్కి చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అలానే మనం క్యారెట్ తురిమినట్టుగా తురుముకుంటే ఆ టేస్ట్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇలా పీసెస్గా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని వేసుకుని ఒక పది నిమిషాలు వేయించిన తర్వాత మూత పెట్టి మంచిగా వేయించండి. చూడండి, మన బీట్రూట్ ముక్కలు అయితే ఇలా అవిని మొత్తం ఉడికిపోయిన తర్వాత మాత్రమే మనం మసాలాలను అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, ఇలా ఒక పది నిమిషాలు మూత పెట్టిన తర్వాత మళ్ళీ తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలానే చిటికెడు పసుపు. సాల్ట్ అనేది వేపుల్లోకి ఎప్పుడు తక్కువ పడుతుందండి, చూసుకుని వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఆ పీసెస్ అన్నిటికీ పట్టే విధంగా కలుపుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. మంచిగా మన బీట్రూట్ ముక్కలు అయితే వేగిపోతాయి. మొత్తం ఉడికిన తర్వాత నేను చెప్పే పొడుల్ని వేసి చేశారంటే అద్భుతంగా ఉంటుంది బీట్‌రూట్‌ఫ్రై. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు బీట్రూట్ అంటే తినని వారు కూడా లొట్టలు వేస్తూ తింటారు, అంత బాగుంటుంది బీట్‌రూట్‌ఫ్రై. చూడండి, ఇప్పుడు ఉడికించాం కదా, ఇప్పుడైతే పొడుల్ని యాడ్ చేద్దాం. వేయించిన నువ్వుల పౌడర్ అండి ఇది. నువ్వుల్ని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించి పౌడర్ చేసుకుని రెండు స్పూన్ల నువ్వుల పౌడర్ అలానే వేయించిన జీరా పౌడర్ అయితే వేసుకోండి. అద్భుతంగా ఉంటుంది ఈ టేస్ట్. నువ్వుల పౌడర్తో పాటుగా పల్లి పౌడర్ కూడా వేసుకోవచ్చండి. మీకు ఇంట్రెస్ట్ ఏది ఉంటే అది వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇవి కొంచెం వేగిన తర్వాత కొబ్బరి తురుము అండి ఇది. పచ్చి కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి లేదు అంటే ఎండు కొబ్బరి అయినా వేయొచ్చు. ఇలా కొబ్బరి ఫ్లేవర్తో బీట్‌రూట్‌ఫ్రై అంటే అద్భుతంగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు నేనైతే రెండు స్పూన్ల కొబ్బరి తురుము వేసానండి. మీకు ఇంకా ఎక్కువ కొబ్బరి కావాలి అన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి తురుము వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మన బీట్రూట్ ముక్కలకి మొత్తం పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి చేయండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. కొబ్బరి తురుము వేసిన తర్వాత మనం రెండు నిమిషాలు వేస్తే సరిపోతుంది. ఇంకొక నిమిషం మూత పెట్టి ఉడికించండి. అంతేనండి, ఎంతో tasty tasty beetroot fry ready అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుని దించేసేయడమే. ఇంకెందుకు ఆలస్యం, చూసారు కదా ప్రాసెస్ మొత్తం. ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది ఒక చిన్న కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ మాకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you for watching.